హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వాలంటీర్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మే 31వ తేదీ తర్వాత పూర్తి స్థాయిలో వాలంటీర్లు తొలగించబోతున్నట్లు, వీరికి సంబంధించి మే 31వ తేదీ తర్వాత జీతాలు కూడా రాకపోవచ్చు అని దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకురావడం జరిగింది. అయితే వాలంటీర్లకు సంబంధించి ప్రతి సంవత్సరం వారి యొక్క సర్వీస్ అనేది సంవత్సరం రోజుల పాటు ఎక్స్టెండ్ అనేది చేస్తూ రావడం జరుగుతుంది. ఇలా ఇప్పటి వరకు 4 సార్లు ఎక్స్టెండ్ అనేది చేసుకురావడంతో ఈ సంవత్సరం మే 31వ తేదీతో వాలంటీర్లకు ఇచ్చిన గడువు అనేది ముగుస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే ఇప్పటివరకు ఎలా ఉందంటే ప్రతి సంవత్సరం వాలంటీర్లకు సంబంధించిన ఒక సంవత్సరం పాటు వారికి సంబంధించిన సర్వీస్ అనేది తీసుకురావడం జరిగేది. ఈ గతంలో కూడా ఈ యొక్క వాలంటీర్ల ద్వారా వీరికి సంబంధించిన లెటర్లు కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ యొక్క లెటర్లు అనేది ప్రస్తుతం ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను ఎప్పుడైనా తీసివేయవచ్చు. వాలంటీర్లు అందరూ కేవలం సేవా దృక్పథంతో మాత్రమే పనిచేస్తున్నారు. వీరికి సంబంధించిన 5,000 రూపాయలు అనేది శాలరీ కింద వీరికైతే అందజేస్తున్నట్లు అప్పుడైతే తెలియజేయడం జరిగింది. అంటే వాలంటీర్ వ్యవస్థను ఎప్పుడైనా తొలగించవచ్చని గతంలో తెలియజేయగా ప్రతి సంవత్సరం వీరికి సంబంధించిన ఈ యొక్క సంవత్సరం రోజుల కాలపరిమితిని ఎక్స్టెండ్ అంటే పొడిగించుకుంటూ రావడం జరిగేది. ఇలా ప్రతి సంవత్సరం వారికి సంబంధించిన ఈ యొక్క తేదీని అనేది పొడిగిస్తూ రాగా ఈ సంవత్సరానికి సంబంధించి మే 31వ తేదీతో వాలంటీర్లకు ఉన్న గడువు అనేది ముగుస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. మే 31వ తేదీ తర్వాత వారికి సంబంధించిన జీతాలు కూడా పడకపోవచ్చు అని కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. మరలా ఎప్పుడైతే వాలంటీర్లకు సంబంధించి ఈ యొక్క తేదీ అనేది ఎక్స్టెండ్ అనేది చేస్తారో ఆ తర్వాత మాత్రమే వీరికి సంబంధించిన పేమెంట్ అలాగే వీరికి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఇప్పటికే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఏం చెప్పారంటే వాలంటీర్లకు సంబంధించిన మొదటి సంతకంపై అంటే తాము 2024లో అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్లకు సంబంధించిన ఫైల్ పైన మొదటి సంతకం పెడతామని అయితే తెలియజేయడం జరిగింది. అంటే మే 31వ తేదీతో ఈ యొక్క కాలపరిమితి అనేది ముగుస్తుంది కాబట్టి తాము అధికారంలోకి వచ్చిన వెంటనే వీరికి సంబంధించిన తేదీ అనేది ఎక్స్టెండ్ అనేది చేయాలి కాబట్టి అంటే వాలంటీర్లకు సంబంధించి ప్రతి సంవత్సరం చేస్తున్న ఈ యొక్క తేదీ అనేది ఎక్స్టెండ్ అనేది చేయాలి కాబట్టి మరొకసారి వాలంటీర్లకు సంబంధించి ఒప్పందాన్ని ఆ తర్వాత దీనికి సంబంధించిన సంతకం అనేది పెట్టి ఎక్స్టెండ్ అనేది చేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పటికే వాలంటీర్లు అంటున్నది ఏమిటంటే ఒకవేళ వాలంటీర్ వ్యవస్థను తీసుకురావాలి అలాగే వాలంటీర్ వ్యవస్థ కావాలి అనుకున్న వారు ఇప్పటికే ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించిన సర్వీస్ అనేది పెంచితే సరిపోతుంది కదా, మరొకసారి అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్తగా ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ కోసం మరొకసారి సంతకం పెట్టడం ఏంటి అని కూడా వీరికి సంబంధించిన అనుమానాలు అయితే రావడం జరిగింది. అయితే ఎవరైతే 2024లో అధికారంలోకి వస్తారో వారి చేతుల్లోనే ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ ఉండాలా ఉండకూడదా అనే దానికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది.